హలో మామ, నమస్తే. నేను కాలేజ్ టైంలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్తో కలిసి మా విలేజ్ పక్కన ఉన్న ముంజంపల్లికి కళ్ళు తాగడం కోసం వెళ్ళాం. ఏమున్నా
బొబ్బరి గుడాలు ఉన్నాయి, శనగ గుడాలు ఉన్నాయి, మక్కటుకులు, అటుకులు, కోడిగుడ్లు, సర్వపిండి.
ఇక మంచి ప్లేస్ కోసం కొంచెం పొలాల మధ్యకు వెళ్ళాం. అక్కడనే ఒక ప్లేస్ దొరికింది. ఇక కూర్చొని ఫస్ట్ ఒక కుండ కళ్ళు అందరం కలిసి తాగేసినాం. ఇక అందరం తాగేసిన తర్వాత ఇక చికెన్ వండడం కోసం ఇక రెడీ చేస్తున్నాం. దానికి కావాల్సిన అన్ని కడిగేసి ఇక రెడీ చేస్తున్నాం. ఇక అప్పుడే చికెన్ వండుతున్నప్పుడు మా ఫ్రెండ్స్ కొందరు క్రికెట్ ఆడడం స్టార్ట్ చేసి అది కొంచెం ఫన్నీగా స్టార్ట్ అయ్యి కొంచెం ఫైట్గా కూడా తయారైంది. ఇక అందరం కలిసి మంచి ప్లేస్కి వెళ్ళి ఇక చికెన్ కళ్ళు తినేసాము. ఇక మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.